హలో ఫ్రెండ్స్, ఈరోజు ఇంకో కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అది ఏమిటంటే, మన దేశంలో అత్యధిక శాతం ఏ మతస్థులు ధనికులుగా ఉన్నారు అనేది ఇప్పుడు చెప్పుకుందాం. జైన్స్ అంటే జైన మతస్థులు మన దేశంలో మైనార్టీగా ఉన్నప్పటికీ ధనవంతుల శాతం తీసుకుంటే వాళ్ళలో చాలా ఎక్కువ. తర్వాత ఇండియాలో ఉండే జీడిపి ఏదైతే ఉందో, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్షన్ అంటాం కదా, దాంట్లో 25% ఈ జైన్స్ వల్లనే వస్తుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్లో 24% వీళ్ళు కంట్రిబ్యూట్ చేస్తున్నారు. భారతదేశంలో వచ్చే ఇన్కమ్ ట్యాక్స్లో 24% వీళ్ళు కడుతున్నారు. అలాగే స్టాక్ బ్రోకర్స్లో చూస్తే 46% దాకా, భారతదేశంలో ఉన్న 46% స్టాక్ బ్రోకర్స్ జైన మతస్థులే, జైనులే. అంతేకాదు, మోస్ట్ లీడింగ్ పేపర్స్ జైన మతస్థుల చేతుల్లోనే ఉన్నాయి. టైమ్స్ ఆఫ్ ఇండియా అలాంటివి అన్నమాట. అలాగే 28% ఇండియన్ ప్రాపర్టీని, భారతదేశంలోని ప్రాపర్టీని వీళ్ళు కలిగి ఉన్నారు. జైన మతం కూడా ఒకప్పుడు హిందూ మతంలోంచి విడిబడినదే. బౌద్ధ మతం ఏ విధంగా హిందూ మతం నుంచి విడిపడి ఒక స్వతంత్ర ప్రతిపత్తి సాధించుకుందో మతపరంగా, ఆ విధంగానే జైన మతం కూడా. జైన మతం ఇంచుమించు క్రీస్తు పూర్వం 7వ శతాబ్దం ఆ మధ్యలో హిందూ మతం నుంచి విడిపోయి ఒక మతంగా అది గుర్తింపు పొందింది. వర్ధమాన మహావీరుడు, ఋషభనాథుడు, నేమినాథుడు ఇలాంటి వాళ్ళు అనమాట. వాళ్ళ ప్రముఖ తీర్థంకరుల్లో వాళ్ళు కొంతమంది. మొత్తం 24 తీర్థంకరులు, అది అందరికీ తెలిసిందే కదా. మరి వీళ్ళ జనాభా చూస్తే చాలా తక్కువ. 2011 జనాభా గణన ప్రకారం 44,51,753 మంది వీళ్ళ జనాభా. చూడండి, కోటి మంది కూడా లేరు వీళ్ళు. వీళ్ళు ఎక్కువగా ఎక్కడున్నారు? మహారాష్ట్ర, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నారు. ఇవేగాక మిగతా కొన్ని స్టేట్లో కూడా కొద్దిగా తక్కువ శాతంలో ఉన్నారు. ఇక జైనుల యొక్క పురాణాలు అవి చూసుకుంటే జైన రామాయణం అనేది ఒకటి ఉంది. దాంట్లో రాముడు, రావణుడు వీళ్ళందరూ కూడా జైన మతస్థులే. అంతేకాదు, హనుమంతుడు కూడా జైన మతానికి సంబంధించిన వ్యక్తిగానే వాళ్ళు పరిగణిస్తారు. అంటే ఒకప్పుడు హిందూ మతం నుంచి విడిపడినటువంటి మతం కాబట్టి సారూప్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సర్నేమ్స్ వచ్చి వీళ్ళు ఎక్కువగా షా, మెహతా, జైన్, భన్సాలి ఇలాంటివి సర్నేమ్స్ ఉంటాయి. ఎక్కువగా మనం చాలా మటుకు వింటూ ఉంటాం. పార్శ్వనాథ్ మహావీరుడు, నేమినాథ్, రిషభనాథ్, ఇంకా 24 తీర్థంకరులు వీళ్ళకి చాలా ఆరాధ్యనీయులు. దాంట్లో మహావీరుడి యొక్క పేరు మనం బాగా వింటుంటాం కదా. కాబట్టి వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా వ్యాపారానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. ఇది మొఘలుల టైంలో కానీ, ఆ తర్వాత వచ్చిన బ్రిటిష్ వాళ్ళ టైంలో కానీ ఎక్కువగా వాళ్ళకి దగ్గరగా ఉండి వ్యాపారాల్లో అందివేసిన చేయిగా రాణించారు. అదే వాళ్ళు కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు అని చెప్పి మనం భావించవచ్చు. ఇంకా జైనుల గురించి చెప్పాలంటే చాలా ఉంది. అత్యధికంగా లేకపోయినప్పటికీ అల్పసంఖ్యాకులుగా ఉన్న వాళ్ళు ఈ విధంగా రాణించటం చాలా గొప్ప విషయం అని చెప్పాలి. Thank you. ఇంకొక మంచి ఆసక్తికరమైన అంశంతో రేపు కలుద్దాము.